నా పేరు గద్దల రాజు, పత్తికొండ నియోజకవర్గం, కర్నూలు డిస్టిక్, మద్దికేర మండలం. నేను గతంలో జనసేన పార్టీలో మండల నాయకుడిగా ఒక మంచి పేరుగాంచి, అలాగే పార్టీలో నేను పనిచేస్తూ మరియు సర్పంచ్గా పోటీ చేసి 500 ఓట్ల నేను సంపాదించడం జరిగింది. అలాగే మండలంలో ఉన్నటువంటి రోడ్లు కానీ, డ్రైనేజీకి సంబంధించి మరియు నీటికి సంబంధించిన సమస్యలపై నేను పోరాటం చేసి ఈరోజు ప్రజల మన్యం పొందాను. ఈరోజు ప్రజలు నా కోసం వారు ఎక్కడికైనా కానీ నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తే వారు నాకు మద్దతు తెలుపుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను కేవలం నా సేవ ఒక గ్రామంలో, మండలంలో కాదు, ఒక తాలూకా, ఒక నియోజకవర్గ స్థాయిలో నేను ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతోటే ఈరోజు నేను ఒక ఇండిపెండెంట్గా పత్తికొండ కాన్స్టిట్యూషన్ నుంచి పోటీ చేయడానికి నేను ఈరోజు సిద్ధంగా ఉన్నాను. నేను త్వరలో నా నామినేషన్ కూడా వేసి నేను పత్తికొండ కాన్స్టిట్యూషన్ ప్రజల కోసం వారికి సేవలు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి తెలియజేస్తున్నాను. ప్రజలు ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే ప్రతి సమస్యను మా దృష్టికి తెచ్చినట్లయితే నేను ఒక ఇండిపెండెంట్గా పోరాడి ప్రజలకు కావాల్సినటువంటి ప్రతి సేవలను తీరుస్తానని చెప్తున్నాను. అలాగే మా యొక్క ఇండిపెండెంట్గా నేను పోటీ చేయడంలో నేను ఒక మేనిఫెస్టో అనేది తయారు చేసుకున్నాను. అది ప్రజలకి ఏది కావాలో అవన్నీ ఆ మేనిఫెస్టో ఉన్నాయి, సమకూర్చాను. అవి త్వరలో నేను ప్రతి ఒక్క ప్రజలకు అలాగే మీడియాకు తెలియజేసి నేను ప్రజల తరపున పోరాడడానికి నేను సిద్ధమవుతున్నాను అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇంకా నేను గతంలో చేసినటువంటి ముఖ్య పని ఏంటంటే, ఈ రామ్నగర్ అనేటువంటి ఒక స్ట్రీట్లో సీసీ రోడ్లు లేక వర్షాలు వచ్చినప్పుడు అనేక మంది జారిపడ్డం, తర్వాత వచ్చేసి గుంతలు గుంతలుగా రోడ్లు ఉండడం వల్ల అనేక సమస్యలు ప్రజలు ఉన్న సమస్యలు తెలుసుకొని ఆ ప్రతి ఒక్క సమస్యలను తీర్చిన ఘనత నాకుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు ఆ ప్రజలు ప్రతి ఒక్కరూ నన్ను ఆదరిస్తున్నారు. మీరు చేసినటువంటి మంచి వల్లే ఈరోజు ఈ స్ట్రీట్ ఇలా ఉందని చెప్పేసి అనుకుంటున్నారు. మీలాంటి నాయకుడు మాకు కావాలని చెప్పేసి వారి అడగడం వల్లే నేను ఈరోజు పార్టీలో ఉండి ఒక ఇండిపెండెంట్గా పోటీ చేసి నేను ప్రజలకి న్యాయం చేయాలన్న ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చానని చెప్పేసి తెలియజేస్తున్నాను. కంపల్సరీగా నేను 2024 సార్వత్రిక ఎన్నికలలో ఇండిపెండెంట్గా పోటీ చేసి నేను ఈ పత్తికొండ కాన్స్టిట్యూషన్ నుంచి నేను ఒక ఇండిపెండెంట్గా రంగంలో ఉంటానని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీరు ఇంతకు ముందు జనసేన పార్టీలో ఉన్నారు కదా, ఎందుకు ఇండిపెండెంట్గా పోటీ చేయాలనుకున్నారు?
మేము గతంలో చేసినటువంటి మంచి పనుల వల్లే మేము ఈరోజు నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే మాకే ఇంతవరకు జనసేన పార్టీలో ఎప్పుడే కానీ కమిటీలు రాలేదు. ఇంతవరకైనా కమిటీలు రాకపోవడంతో అయినాను మేము ఒక జన సైనికునిగా పార్టీలో పనిచేసాము. పార్టీకి ఎన్నో మంచి పేరు తెచ్చిపెట్టాము. నేను రాకముందు కేవలం జనసేన పార్టీ అనేది ఒక ఊర్లో ఒక చిన్న పార్టీగా ఉందే తప్ప గుర్తింపుగా లేదు. ఏ నాయకుడే కానీ పోరాడలేదు. గతంలో 151 సీట్లు వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ వారికి భయపడి, ఆఖరికి ఈ టీడీపీ ప్రభుత్వం కూడా భయపడి ఇంట్లోనే కూర్చుంది. కేవలం నేను సర్పంచ్గా పోటీ చేసిన తర్వాత మా జనసేన పార్టీ నాకు ఇచ్చినటువంటి సపోర్ట్ ద్వారా నేను ప్రజల్లోకి వెళ్ళి నేను జనసేన పార్టీకి సపోర్ట్ చేస్తూ ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుని ప్రజా సమక్షాన పోరాడే అవకాశం నాకు కల్పించినందుకు నేను ఎంతో సంతోషపడ్డాను. కానీ ఇవన్నీ చూసిన తర్వాత నేను కేవలం మండలంలో కాదు, కంపల్సరీ పత్తికొండ
మీరు అభివృద్ధి చేసింది ఓన్లీ మండలం ఒక్కటే కదా, తాలూకా వారికి ఏం చేయలేరు కదా ఈ కార్యక్రమాలని.
తాలూకాలో ఉన్నటువంటి, మీరు అడిగింది క్వశ్చన్ మంచిదే. తాలూకాలోనే నేను కొన్ని గ్రామాలు కూడా పర్యటించడం జరిగింది. జనసేన పార్టీలో పనిచేసేటప్పుడు ప్రజా పోరాట యాత్ర భాగంగా నేను కృష్ణగిరి మండలం, వెల్దుర్తి మండలం, అలాగే తుగ్గలి మండలం, మద్దికేర మండలం నేను తిరగడం జరిగింది. అలాంటి సమయాల్లో ప్రజలు ఉన్నటువంటి కష్టాలను తెలుసుకున్నాను. ఎందుకంటే నేను కూడా ఒక సామాన్య వ్యక్తిగా సామాన్య ప్రజలు పడేటువంటి కష్టాలను తెలుసుకొని వారికి సమస్యలు ఎలాగైనా తీర్చాలనే ఉద్దేశంతో నేను ఈరోజు ఒక నాయకుడిగా ఉంటే తప్ప ప్రజలను సమస్యలు తీర్చలేము. మనము సమస్యను తీర్చాలంటే ముఖ్యంగా మనకంటూ ఒక హోదా ఉండాలన్న ఉద్దేశంతోనే నేను ఈరోజు ఇండిపెండెంట్గా రావాలని సిద్ధమయ్యాను.
కొంతమంది ప్రతిపక్షాలు వాళ్ళ ఇంట్లో ఓట్లే వాళ్ళకి పడవు, ఆయన ఎమ్మెల్యేగా ఏ విధంగా గెలుస్తాడు, ఏ విధంగా మాకు పోటీగా ఉంటాడు అని ప్రశ్నిస్తున్నారు.
ఓటు అనేది సొంత నిర్ణయం, మనం ఎప్పటికీ అనుకోకూడదు. ఎందుకంటే మనము తెలంగాణ రాష్ట్రంలో చూస్తే ఒక బర్రెలక్క అనే ఒక మీడియాగా ఒక సోషల్ మీడియాలో మాత్రమే ఉండేది. కానీ ఆమె అందరూ అన్నారు, ఒక ఎంతసేపు ఉన్నా ఒక నటులు, ఒక ఇన్స్టాగ్రామ్లో ఉన్నటువంటి వారు జస్ట్ చూడడానికి మాత్రమే ఉంటుంది కానీ ప్రజాసేవకు పనికిరారని చెప్పేసి ఆ రోజు ఆమెను హేళన చేయడం జరిగింది. మనం కానీ చూసుకున్నట్టయితే ఆమెకి 7,000 ఓట్ల దగ్గర దగ్గర ఓట్లు ఆమెకు రావడం జరిగింది. కనీసం గతంలో వైఎస్ఆర్సీపీ అక్కడ పోటీ చేస్తే నోటకు కూడా కనీసం నోటకు కూడా పోటీ చేయలేని పరిస్థితి వైసీపీకి నెలకొలిందని చెప్పి తెలియజేస్తున్నాను. కానీ అందరికంటే ఎక్కువ ఓట్లు సంపాదించిన ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్గా బర్రెలక్క ఈరోజు మనం చూసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.
మీరు ప్రధాన పార్టీలపైన దూసుకు వెళ్తున్న విషయం మీకు తెలుసు, కానీ డబ్బు కోసమా వాళ్ళ మీద కక్ష కోసమా ఈ ప్రయత్నం మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి కారణం?
నేను ఈరోజు ఇండిపెండెంట్గా చేసిన, రేపు ఏది అయితే ప్రభుత్వం ఫామ్ అవుతుందో ఆ ప్రభుత్వంలోకి నేను మద్దతుగా ఉంటాను. ఎందుకంటే నా మద్దతు నా కోసం కాదు, రాష్ట్రంలో మన నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి పేద ప్రజల కోసం మాత్రమే నేను.
మీరు స్వతంత్రంగా మేనిఫెస్టో కూడా తయారు చేసినట్లు వార్తలు వస్తున్నాయి, అది ఎంతవరకు నిజం?
ఇది వాస్తవమే. ఎందుకంటే ఏదైనా ఒక పని చేయాలంటే ఒక కార్యాచరణ ఉండాలి. ఆ కార్యాచరణ ఉంటేనే ఏదైనా కానీ, ఎగ్జాంపుల్ ఒక విద్యార్థికి ఏదైనా సబ్జెక్ట్ మీద అవగాహన రావాలంటే ప్రతి సబ్జెక్ట్లో ప్రతిదానికి ఒక ఫార్ములా అనేది ఉంటుంది. ఆ ఫార్ములాతోనే మొత్తం క్లియర్ అవుతుంది సబ్జెక్టు. కాబట్టి మా ఫార్ములా ఏంటంటే మన నియోజకవర్గ స్థాయిలో సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలకు సంబంధించి మేము మేనిఫెస్టో తయారు చేసుకున్నాం. ఎందుకంటే రాజకీయంగా మనము ప్రజలకు మేలు చేయాలంటే ముఖ్యంగా విద్య, వైద్య మరియు అభివృద్ధి, రైతులకు సంబంధించినటువంటి సమస్యలను తీర్చినప్పుడే మనం ఒక మంచి నాయకుడిగా గుర్తింపు పొందుతాము. మనం ఒక జనంలోకి వెళ్ళాలంటే ఈ సూత్రాలను మనము ముఖ్య ధ్యేయంగా పెట్టుకుంటే మనము ప్రజలకు మేలు చేసే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయనే ఉద్దేశంతోనే మేము మేనిఫెస్టో తయారు చేసుకోవడం జరిగింది.